కొంతమంది కొన్ని సందేహాలు వచ్చాయి. సప్తమంలో కుజుడున్నప్పుడు కుజుదోషం అంటారు కదా, వివాహానికి ఇబ్బంది అంటూ ఉంటారు, ఆయుష్కు కూడా ఇబ్బంది అంటూ ఉంటారు. మరి ఇప్పుడు సప్తమంలో ఉన్న కుజుడు ప్రమాదకరమా లేక సప్తమంలో ఉన్న బుధుడు ప్రమాదకరమా? ఇక్కడ రెండు విషయాలు. సప్తమంలో ఒక జాతకుడు కుజుడు ఉండడం జరిగింది, ఇంకొక జాతకుడికి బుధుడు ఉండడం జరిగింది. రెండిట్లో ఏది ప్రమాదకరము? ఇప్పుడు ఈ ముఖ్యమైన అంశం మనం చర్చించుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. ముఖ్యంగా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. కొంతమంది కొన్ని సందేహాలు వచ్చాయి. సప్తమంలో కుజుడున్నప్పుడు కుజుదోషం అంటారు కదా, వివాహానికి ఇబ్బంది అంటూ ఉంటారు, ఆయుష్కు కూడా ఇబ్బంది అంటూ ఉంటారు. మరి ఇప్పుడు సప్తమంలో ఉన్న కుజుడు ప్రమాదకరమా లేక సప్తమంలో ఉన్న బుధుడు ప్రమాదకరమా? ఇక్కడ రెండు విషయాలు. సప్తమంలో ఒక జాతకుడు కుజుడు ఉండడం జరిగింది, ఇంకొక జాతకుడికి బుధుడు ఉండడం జరిగింది. రెండిట్లో ఏది ప్రమాదకరము? ఇప్పుడు ఈ ముఖ్యమైన అంశం మనం చర్చించుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ బుధుడి యొక్క కారకత్వాలు తీసుకున్నట్లయితే బుధుడు బుద్ధికి కారకుడు. తర్వాత ఎప్పుడైతే బుధుడు బుద్ధికి కారకుడు అవుతాడో సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఆ స్థానాన్ని మొత్తం ఆ పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా పాడు చేసేసే లక్షణాలు ఎక్కువ ఉంటాయి బుధుడికి. ఆ సప్తమంలో ముఖ్యంగా బుధుడు అస్తంగతమైన వక్రించి ఉన్నా చాలా ప్రమాదకరము. బుధుడి కారకత్వాలు ఎలా మారుతాయంటే సప్తమంలో వక్రించి ఉన్నప్పుడు మల్టిపుల్ మ్యారేజెస్ అంటే ఒకటి కంటే ఎక్కువ వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి బుధుడు సప్తమంలో ఉన్నప్పుడు. సప్తమంలో ఉన్నప్పుడు అవుతాయి, వక్రించినప్పుడు రెండు కంటే ఎక్కువ వివాహాలు. ఒక వివాహం అయినా సరే వాళ్ళకి డివోర్స్ ఇవ్వకుండా రెండో వివాహాన్ని కూడా కంటిన్యూ చేసే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. బుధుడు వక్రించినప్పుడు, సప్తమంలో వక్రించినప్పుడు ఈ లక్షణాలు ఆ జాతకులకు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మామూలుగా సప్తమంలో ఉన్న బుధుడు ఒకటి కంటే ఎక్కువ వివాహాలకి కారకుడవుతాడు. అది బుధుడి యొక్క లక్షణము. చాలా ప్రమాదకరము. బుధుడు సప్తమంలో ఉండడం అన్నది చాలా ప్రమాదకరమైన వాతావరణాన్నే చూపిస్తుంది ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుషులకి ఎవరికైనా సరే చూడండి, స్త్రీ పురుషుల్లో సప్తమంలో బుధుడు ఉన్న వాళ్ళు మీరు చెక్ చేసుకోండి, రెండు మూడు వివాహాలు కూడా ఉంటాయి వాళ్ళకి. మొదటి వివాహం ఫెయిల్ అయిపోవడానికి రవి కారకము, ఇంకా రవికి పాత్ర అయిపోయింది అక్కడ తీసేసేయండి. రెండో వివాహం ఫెయిల్ అయింది, బుధుడు కారకుడు అవుతాడు. ఆ బుధుడు ఖచ్చితంగా సప్తమంలో ఉండుంటాడు. ఆ రెండో వివాహం కూడా ఫెయిల్ అయిపోయి మూడో వివాహానికి వచ్చారు, అక్కడ కూడా బుధుడే కారకుడు అవుతాడు.
అంత ప్రమాదకరమైన గ్రహము బుధుడు సప్తమంలో ఉన్నప్పుడు. నైసర్గిక శుభుడు బుధుడు. ఆ నైసర్గిక శుభుడైనా సరే సప్తమంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలను ఇవ్వడు. మరి కుజుడు నైసర్గిక పాపి. నైసర్గిక పాప అయినా సరే సప్తమంలో ఉన్నప్పుడు ద్వితీయ వివాహం ఇచ్చే లక్షణాలు కుజుడికి ఉండవు. కేవలం కుజుడు ఘర్షణ వాతావరణాన్ని చూపిస్తాడు ఆ ఇద్దరు వైవాహిక జీవితంలో తప్పితే విడాకుల వరకు తీసుకెళ్ళని గ్రహం కుజుడు. ఆయన వెల్ డిసిప్లైన్డ్. కుజుడు కారకత్వాలు తీసుకున్నట్లయితే చాలా డిసిప్లైన్డ్గా ఉండడము, అగ్రెసివ్ నేచర్. సప్తమంలో ఉన్నప్పుడు ఏంటంటే చాలా అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. కోపోద్రేకలు ఎక్కువగా అవుతూ ఉంటారు. కోపాన్ని అణుచుకునే అణుచివేసే తత్వం ఎక్కువ ఉండదు వాళ్ళకి. అది ఎక్స్ప్రెస్ చేసేస్తూ ఉంటారు ఆ కోపాన్ని. దానివల్ల ఎక్కువ గొడవలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు చాలామంది ఆయుక్షీణం అంటూ ఉంటారు. కానీ అది బ్లండర్ మిస్టేక్. సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు వాళ్ళకి ఆయుక్షీణం ఏమీ ఉండదు. కానీ కుజుదోషం మాత్రం వర్తిస్తుంది. కుజుదోషం కొంచెం ఎక్కువగా ఉంటుంది. దానివలన ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది తప్పితే విడాకుల వరకు వెళ్ళదు. కుజుడు సప్తమంలో ఉన్నప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి జాతకులు. ఎదరికి వెళ్ళొచ్చా లేదా అని ఆలోచించుకుంటున్నప్పుడు అక్కడ గురుబలాన్ని చూసుకోండి, లేదా కుజుడి మీద గురు దృష్టి ఉందో లేదో చూసుకోండి, చంద్రబలాన్ని చూసుకోండి, అంతే. అంతేగాని ద్వితీయ వివాహం మాత్రం వద్దు, ధైర్యంగా ఎదరికి వెళ్ళొచ్చు. కానీ బుధుడు సప్తమంలో ఉన్నప్పుడు మాత్రము ఒక జాతకుడికి, ఉదాహరణకి మీ పాపకే ఒక జాతకం చూస్తున్నారు, అబ్బాయికి సప్తమంలో బుధుడు ఉండడం జరిగింది, ఆ ఆ జోలికి వెళ్ళకూడదు, ఆ సంబంధాన్ని పక్కన పెట్టేసేయచ్చు, నిర్మోహమాటంగా పక్కన పెట్టేసి పక్కన పెట్టేసేయచ్చు. మరి ఆ సంబంధాన్ని అలా పక్కన పెట్టేస్తూ ఉంటే ఎలా అండి అబ్బాయికి వివాహం అవుదంటే కనుక, ఏదైతే ద్వితీయ వివాహానికి సంబంధించిన వివాహం ఉంటుందో అదే జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది మనకు అనవసరమైన విషయము. మీ మీ వరకు వచ్చినప్పుడు మాత్రం దాన్ని పక్కన పెట్టేస్తూ ఉండండి. ఇక మరి సప్తమంలో బుధుడు ఉన్న వాళ్ళకి అసలు వివాహమే జరగదా అండి అంటే కనుక మరి ఈ పాయింట్స్ కూడా వస్తూ ఉంటాయి కదా. మరి అందరికీ కొంతమందికి సప్తమంలో బుధుడు ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి వివాహం అవ్వకపోవడం అన్నది చాలా పాపం కదా. ముఖ్యంగా బుధుడు ఆయన స్వక్షేత్రమైన మిథునంలో కానీ సప్తమాధిపతి సప్తమంలో ఉన్నా, కన్య సప్తమాధిపతి సప్తమంలో ఉన్నా అక్కడ ఉచ్చస్థితి కూడా అవుతుంది బుధుడికి. అలాంటప్పుడు మీరు ధైర్యంగా ఎదరికి వెళ్ళొచ్చు. ఆ జాతకులు చూపించుకున్నప్పుడు వివాహానికి ఖచ్చితంగా ఎదరికి వెళ్ళొచ్చు. అక్కడ గురుబలం ఉందనుకోండి ఇంకా చాలా మంచిది. లేదా మీకు గురువుతో కలిసి ఉన్న బుధుడు కూడా చెడు చెయ్యడు. జ్యోతిష్య శాస్త్రరీత్యా గురువుతో కలిసి ఉన్న బుధుడు కూడా కాస్త బలాన్ని ఇస్తాడా జాతకుడికి అని చెప్పుకోవచ్చు. అది మిథునము కన్య అయ్యిందనుకోండి చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. కానీ గొడవలు జరుగుతూ ఉండడము, ఇబ్బందికరమైన వాతావరణం ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఆ సప్తమ స్థానం పాడైపోతుంది బుధుడు ఉన్నప్పుడు. ఇక అది కాకుండా మిథునము కన్యా కాకుండా ఇక్కడ ఇక్కడ ఏ స్థానాల్లో ఉంటే ప్రమాదకరమైన వాతావరణాన్ని ఆ బుధుడిస్తాడు, ఏ గ్రహాలతో ఉంటే ఆ ప్రమాదకరమైన వాతావరణాన్ని ఆ బుధుడిస్తాడు అన్న అంశాలు కూడా చూసుకుందాము. అక్కడ కుజుడు కూడా తీసుకుందాము.
ముఖ్యంగా బుధుడు ఒక్కడు ఉన్నప్పుడు కూడా సప్తమంలో ద్వితీయ వివాహాన్ని ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అది కుజుడిల్లైన మేషము వృశ్చికము కానీ లేదా మకరము కుంభము శనిల్లైనా కానీ వాళ్ళకి రెండు కంటే ఎక్కువ వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అది సప్తమ స్థానం అయినప్పుడు. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, కుజుడు శత్రువర్గ గ్రహం బాగానే ఉంది, మరి శని మిత్రవర్గ గ్రహం కదా, మకరం కుంభంలో ఎందుకు ఇస్తాడు అంటే కనుక శని ఇంట్లో సప్తమ స్థానం అయినప్పుడు బుధుడు యొక్క బలం మొత్తం తగ్గిపోతుంది. అక్కడ ఆయన పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా కోల్పోతాడు. అక్కడ శనితో కలిసి ఉన్న బుధుడు కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఇస్తాడు. శని బలం పెరిగిపోతుంది, శని ఇంట్లో ఆయన బలం ఎక్కువ ఉంటుంది కదా, అక్కడ బుధుడి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ బయటకు వస్తూ ఉంటాయి. దానివల్ల రెండు కంటే ఎక్కువ వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మకరము కుంభంలోను. ఇక కుజుడిల్లైన మేషం వృశ్చికం కనుక సప్తమ స్థానమై అందులో బుధుడు ఉన్నట్లయితే వాళ్ళకు కూడా రెండు కంటే ఎక్కువ వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక తర్వాత బుధుడు రవితో కలిసి ఉన్నప్పుడు చాలా ప్రమాదకారిగా మారుతూ ఉంటాడని చెప్పుకోవచ్చు. రవి దగ్గర అస్తంగతమైన వక్రించిన వక్రించి అస్తంగతమైన అక్కడ సప్తమంలో రవి మొదటి వివాహాన్ని ఫెయిల్ చేస్తాడు ఆయన. ఇక్కడ బుధుడు ఉండడం జరిగింది, రెండో వివాహం ఫెయిల్ అవుతూ ఉండడము, ఇక ద్వితీయ వివాహం తర్వాత ఇంకో వివాహానికి వెళ్తూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. రవితో ఉన్న బుధుడు సప్తమంలో ఉండడం అన్నది మంచి విషయం కాదు. ఇక చంద్రుడితో ఉన్న బుధుడు సప్తమ స్థానంలోనే తీసుకుంటున్నాం ఇప్పుడు. ఇక్కడ సప్తమ స్థానంలో చంద్రుడితో కలిసి ఉన్న బుధుడు ఇక్కడ సైకలాజికల్ ఇష్యూస్ ఎక్కువగా ఇస్తూ ఉండడము, మ్యాన్ హ్యాండ్లింగ్, ఇద్దరి మధ్యన ఘర్షణ వాతావరణం ఎలా ఉంటుందంటే కొట్టుకోవడం వరకు వెళ్ళడము, విడాకుల వరకు వెళ్ళి విడాకులు తీసుకుని రెండో వివాహానికి వెళ్ళి అది కూడా పాడు చేసుకుని మూడో వివాహానికి కూడా వెళ్తూ ఉండడము. ఈ చంద్రుడితో కలిసి ఉన్న బుధుడు నెగిటివ్ రిజల్ట్స్ని ఎక్కువ ఇస్తాడు సప్తమ స్థానంలో. ఇక కుజుడు ఉంటే కనుక సప్తమ స్థానంలో బుధుడితోటి ఇక్కడ కూడా సైకలాజికల్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. చాలా సైకలాజికల్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటూ ఉండడం, ఘర్షణ వాతావరణం కూడా ఎక్కువగా ఉంటూ ఉండడం, కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ కదా, కోపోద్రేకలు అవుతూ ఉండడం, చిన్న విషయానికి కూడా గొడవలు పడుతూ విడిపోవడానికి దారి తీయడము, చిన్న విషయానికి గొడవలు పడతారు, ఆ గొడవ చిరికి చిరికి గాలివాన అవుతుంది, విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళు అలాగే విడిపోతారు అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇక గురువుతో కలిసి ఉన్న బుధుడు ఇక్కడ ఘర్షణ వాతావరణం ఉంటుంది, ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కానీ బుధుడు కనుక అక్కడ వక్రించినట్లయితే అది రెండో వివాహానికి దారి తీయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. గురువుతో ఉన్న బుధుడు కూడా వైవాహిక జీవితంలో ఇబ్బంది పెట్టే వాతావరణాన్నే చూస్తాడు తప్పితే దాన్ని నిలబట్టే వాతావరణానికి ఎటువంటి సపోర్టు ఉండదు అని చెప్పుకోవచ్చు.
అక్కడ గురువు ఉన్నప్పటికీ కూడా బుధుడు పోర్ట్ఫోలియోస్ ఎక్కువ వాళ్ళకి అప్లై అవుతూ ఉంటాయి. ఎందుకంటే సప్తమంలో ఉన్న గురువు కూడా వైవాహిక జీవితం మీద పెద్ద ఇంట్రెస్ట్ ఏమీ చూపించడు ఆయన. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే గురువు ఉదాహరణకి సప్తమంలో ఉన్నాడు, ఆయన వైవాహిక జీవితానికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏం చూపించాడు. ఆయన తత్వం ఏంటి, ఆయన కారకత్వం ఏంటి, గురువు అంటే ఏంటి, బోధించడము, దైవారాధన, దైవ చింతన, వీటి మీద ఎక్కువ ఉంటూ ఉంటుంది. సప్తమంలో ఉన్నాడు, ఇంకా వైవాహిక జీవితం మీద ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటి గురువుతో బుధుడు కలిసి ఉన్నాడు, ఇంకా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి తప్పితే అక్కడ సపోర్ట్నెస్ ఏమీ అంత ఎక్కువగా ఉండదు అని చెప్పుకోవచ్చు. కానీ మనం మిగతా గ్రహాలతో కంపేర్ చేస్తే కనుక గురువుతో కలిసి ఉన్న బుధుడు కాస్త బెటర్, కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. తర్వాత శుక్రుడితో కలిసి ఉన్న బుధుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే వివాహం అయిన తర్వాత కూడా పరాయి స్త్రీలతోటి పరిచయాలు పెంచుకోవడం, వాళ్ళతో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండడం, వాళ్ళ మీద వాళ్ళతో ఎక్కువగా తిరుగుతూ ఉండడము, అది మీ భార్యకు కానీ లేదా ఇటు పురుషులకు కానీ తెలిసి వైవాహిక జీవితం కొలాప్స్ అయిపోవడము, ద్వితీయ వివాహానికి వెళ్ళడము, మోర్ దాన్ టూ మ్యారేజెస్ కూడా అవ్వడము, ఇలాంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి బుధుడు శుక్రుడితో కలిసినప్పుడు. ఇక్కడ శుక్రుడితో కలిసినప్పుడు మాత్రము పురుషులకైతే కనుక పరాయి స్త్రీ వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక బుధుడు సప్తమంలో శనితో కలిసి ఉన్నట్లయితే అక్కడ శని బలం ఉన్నప్పటికీ కూడా బుధుడి యొక్క నెగిటివ్ రిజల్ట్సే బయటపడిపోతాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ శని బుధుడు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం వైవాహిక జీవితాన్ని మొత్తము పాడు చేస్తారు. అక్కడ వాళ్ళు మొదటి వివాహం రవి వల్ల ఫెయిల్ అయిన తర్వాత ద్వితీయ వివాహం కూడా ఈ బుధుడు వల్ల ఫెయిల్ అవ్వడము, మరలా వేరే వివాహానికి వెళ్ళడానికి ప్రయత్నించడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. శనితో ఉన్న బుధుడు కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. ఇక్కడ మిత్రవర్గ గ్రహాలతో ఉన్నప్పుడు కూడా నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, చూసుకోండి. ఇక్కడ కేవలం నేను వైవాహిక జీవితం గురించే మాట్లాడుతున్నాను, వాళ్ళ ప్రొఫెషన్ గురించి వాళ్ళ కెరియర్ గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ గమనించుకోవాలి మీరు. సప్తమ స్థానము, సప్తమ స్థానం ఏం సూచిస్తుంది? వైవాహిక జీవితాన్ని సూచిస్తుంది. ఇక ఫారెన్ రిలేటెడ్ బిజినెస్ అవన్నీ అవన్నీ నేను మాట్లాడను, కేవలం ఇక్కడ సప్తమ స్థానం వైవాహిక జీవితం గురించి మాట్లాడుకుంటున్నాం, అదే చర్చించుకుందాం. తర్వాత బుధరాహుల కలయిక సప్తమ స్థానంలో, ఇది ఖచ్చితంగా మొత్తం వైవాహిక జీవితం పోర్ట్ఫోలియోస్ని పాడు చేసే కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. బుధరాహులు కలిసి ఉన్నప్పుడు మాత్రము వీళ్ళు ఎక్కువగా మ్యారేజ్ అయిన తర్వాత కూడా వేరే వివాహం చేసుకుంటూ ఉండడము, అది ఇక్కడ చెప్పకుండా ఉండడము, దాంతో పాటుగా ఇంకొకరిని కూడా వాళ్ళు వేరే స్త్రీ తోటి పరిచయాలు పెంచుకోవడం, వాళ్ళతో తిరుగుతూ ఉండడము, ఇలా రెండు మూడు కంటే కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంట్లో భార్య ఉన్నప్పటికీ కూడా బయట స్త్రీలతోటి ఎక్కువగా సాన్నిహిత్యం పెంచుకోవడం చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తూ ఉంటారు. దానివల్ల వివాహాలు కొలాప్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు, విడాకులు తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కేతువుతో కలిసి ఉన్న బుధుడు సప్తమ స్థానంలో, హెడ్లెస్ ప్లానెట్ కేతు, ఆయనకి హెడ్ ఉండదు, అలాంటి ప్లానెట్తో బుధుడు కలిసి ఉన్నాడు సప్తమ స్థానంలో. ఎలా ఉంటుంది అంటే కనుక చేయి చేసుకోవడము, ఇప్పుడు అలాంటి కాంబినేషన్ భర్తకు ఉందనుకోండి, భార్య మీద చేయి చేసుకోవడము, అదే స్త్రీకుంటే స్త్రీ కూడా భర్త మీద చేయి చేసుకోవడము, ఇద్దరు కూడా కొట్టుకునే వరకు వెళ్ళడము, విడాకులు తీసుకోవడము, అయిన తర్వాత వేరే వివాహం అయిన తర్వాత వాళ్ళతో కూడా మీరు కలవలేకపోవడము, మరలా అది కూడా కొలాప్స్ అయిపోవడము, మైండ్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటూ ఉండడము, మైండ్ అంతా కూడా ఘర్షణ వాతావరణంతో ఉండడము, ప్రశాంతత లేకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి బుధుడు కేతువు సప్తమంలో కలిసి ఉన్నప్పుడు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కుజుడు కుజుడితో అలా కాదు, కుజుడు ఎప్పుడు వివాహాన్ని బ్రేక్ చేయడు, అది గుర్తుంచుకోండి. వివాహ జీవితంలో సమస్యలు తీసుకొస్తాడు సప్తమంలో ఉన్న కుజుడు. కుజు దోషాన్ని వర్తిస్తుంది. ఆ కుజు దోషం వల్ల మనం పరిహారాలు చేసుకుని ఎదరికి వెళ్ళిపోవచ్చు. అందువలన సప్తమంలో కుజుడు ఉన్నాడండి, మేము వివాహానికి ఎదరికి వెళ్ళమండి అనడం అన్నది బ్లండర్ మిస్టేక్. ఇంకా బుధుడు ఉంటేనే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఆయన స్వక్షేత్రం కానీ ఆయన ఉచ్చస్థితిలో కాకుండా కనుక బుధుడు కనుక సప్తమంలో ఉన్నట్లయితే మీరు చాలా చాలా ఆలోచించుకునే ఎదరికి వెళ్తూ ఉండాలి ఒక వివాహానికి వెళ్ళేటప్పుడు. కుజుడు ఉన్నప్పుడు మీరు పరిహారాలు చేసుకుని, సప్తమంలో కనుక కుజుడు ఉంటే పరిహారాలు చేసుకుని మీరు ఎదరికి వెళ్ళిపోవచ్చు. మీరు ఆ సంబంధాన్ని ఆపుకోవాల్సిన అవసరం లేదు. ఇక కుజుడు శని కనుక సప్తమ స్థానంలో కలిసినట్లయితే ఇక్కడ మొత్తం సప్తమ స్థానం పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా కోల్పోతాయి ఆ జాతకులకి. ఎందుకంటే భద్రశత్రువులు శని కుజులు, ఇది గుర్తుంచుకోవాలి మీరు. శని కుజులు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం యొక్క పోర్ట్ఫోలియోస్ కోల్పోయినట్టే, అది గమనించుకుంటూ ఎదరికి వెళ్ళాలి. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కనుక విపరీతమైన ఘర్షణ. ఇందాక నేను చెప్పానే బుధుడు కేతువు అంటే కొట్టుకోవడం వరకు వెళ్తుందని, అలా శని కుజులు ఉన్నప్పుడు సప్తమ స్థానంలో భార్యాభర్తల మధ్యన యుద్ధం జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు, యుద్ధమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. కానీ విడాకుల వరకు మాత్రం వెళ్ళదు. చెప్పాను కదా, కుజుడు మాత్రం విడాకులు ఇవ్వడు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు. ఏమైనా ఇంపాక్ట్ ఉంటే శని ఇంపాక్ట్ ఉండాలి. శని బాగా నెగిటివ్గా ఉన్నప్పుడు మాత్రము విడాకుల వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి తప్పితే ఆ విడాకులు కుజుడి వల్ల మాత్రం కాదు, ఇది గమనించుకోవాలి. ఇక కుజురాహులు కలిసి ఉన్నప్పుడు ఇది కూడా ఘర్షణ వాతావరణాన్ని చవి చూస్తుందని చెప్పుకోవచ్చు. కుజురాహులు సప్తమంలో ఉన్నప్పుడు మల్టిపుల్ అఫైర్స్ ఉండడము, తర్వాత ఇంట్లో ఉన్న స్త్రీల్ని సరిగ్గా చూసుకోలేకపోవడము, ప్రేమానురాగాలతో కాకుండా మెకానికల్గా ఉంటూ ఉండడము, మనసులోంచి రాకపోవడం ప్రేమ, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కుజుకేతువులు కూడా కలిసి ఉన్నప్పుడు అంతే. కుజుకేతువులు కలిసి ఉన్నప్పుడు హెడ్లెస్ ప్లానెట్ అయిన కేతువుతో కలిసిన కుజుడు అగ్రెసివ్ నేచర్ని ఎక్కువిస్తాడు. చాప కింద నీరులాగా ఈ కేతువు ఎలా ఉంటుందంటే రిజల్ట్ నెగిటివ్ రిజల్ట్ని ఇస్తూ ఉన్నప్పుడు కుజుడు యొక్క అగ్రెసివ్ నేచర్ పెరిగిపోతూ ఉంటుంది. దానివలన చేయి చేసుకునే విధంగా వెళ్తూ ఉండడము, ఇద్దరి మధ్యన కొన్ని రోజులు మాట్లాడుకోకపోవడము, ఇలాంటి ఘర్షణ వాతావరణం అంతా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొన్ని రోజులు ఎడమొహం పెడమొహంగా ఉంటూ ఉండడము, మరలా కలిసిపోవడము, చాలా రోజుల వరకు మాట్లాడుకోకపోవడము, ఎవరింట్లో వాళ్ళు ఉంటూ ఉండడం, మళ్ళా తర్వాత పెద్దల సహకారంతో మళ్ళా కలవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కుజుకేతువులు సప్తమంలో కలిసి ఉన్నప్పుడు.
ఇక్కడ నైసర్గిక శుభుడైన బుధుడిని తీసుకున్నాం, నైసర్గిక పాప అయిన కుజుడిని తీసుకున్నాం. నైసర్గిక పాప అయినప్పటికీ కూడా కుజుడు నెగిటివ్ రిజల్ట్స్ కొట్టుకోవడం తిట్టుకోవడం వరకు వెళ్తుంది తప్పితే విడాకుల వరకు వెళ్ళట్లేదు. ఆ ద్వితీయ వివాహం తృతీయ వివాహం వరకు వెళ్ళట్లేదు. ఇక్కడ బుధుడు ఎలా ఉంటుంది? మల్టిపుల్ మ్యారేజెస్ అంటే ఒక మ్యారేజ్ ఫెయిల్ అయ్యేది రవి వలన అయితే రెండు మూడు మ్యారేజెస్ చూపించేది ఎవరు? నైసర్గిక శుభుడైన బుధుడు సప్తమంలో ఉన్నప్పుడు. ఆయన నైసర్గిక శుభత్వాన్ని ఎవడ సప్తమంలో ఉన్నప్పుడు గుర్తుంచుకోండి. బుధుడు తత్వం ఏంటో తెలుసా మీకు? ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహం లక్షణాలు తెచ్చేసుకోవడము, ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం యొక్క లక్షణాలు తెచ్చేసుకోవడం. చిన్న గ్రహం కదా, అందుకనే తత్వం అలా ఉంటుంది. కాబట్టి కుజుడు ప్రమాదకరమా బుధుడు ప్రమాదకరమా అంటే నేను బుధుడే ప్రమాదకరం అని చెప్తాను సప్తమ స్థానంలో ఉన్నప్పుడు. అక్కడ వక్రిస్తే ఇంకా ప్రమాదం, వక్రించి అస్తంగతం అయితే ఇంకా ప్రమాదం. కాబట్టి వక్రించి ఉన్న బుధుడు సప్తమంలో ఉంటే చాలా చాలా పరిహారాలు చేసుకుంటూనే ఎదరికి వెళ్తూ ఉండాలి. ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే బుధుడు కానీ కుజుడు కానీ వారి యొక్క స్వక్షేత్రాలయ్యి సప్తమ స్థానాలైతే కనుక నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుతాయి. తర్వాత గురు దృష్టి ఉన్నట్లయితే కాస్త నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుతాయి, అంతే. అది కాకుండా ఇక ఏ గ్రహాల దృష్టి ఉన్నా సరే నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టవు. అది గమనించుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. ఇక ఎవరికైతే ఈ కాంబినేషన్స్ ఇలా ఉండి సప్తమ స్థానంలో బుధుడు ఉండి వేరే గ్రహాలతో కలిసి ఉన్నా ఒక్కడు ఉన్నా, కుజుడు ఉండి వేరే గ్రహాలతో కలిసి ఉన్నా ఒక్కడు ఉన్నా చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముందుగా బుధుడి గురించి పరిహారాలు చెప్పేసుకుందాం. చాలా చాలా పరిహారాలు చేసుకోవాలి బుధుడికి, ఎందుకంటే ఎక్కువ నెగిటివ్ రిజల్ట్సే కనపడుతున్నాయి చూడండి. ద్వితీయ తృతీయ తృతీయ వివాహాలంటే మామూలు విషయం కాదు కదా. ఇక కుటుంబ పరువు మొత్తం పోయినట్టే అక్కడ పెద్దలు అలాగే ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మరి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ప్రతి బుధవారం కూడా తలస్నానం చేస్తూ ఉండాలి. తర్వాత బుధవార దీక్ష చేస్తూ ఉండాలి. బుధవార దీక్ష చేసి ఆ రోజు రెండు పరిహారాలు చేసుకోవాలి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. ఉదయం చేయాల్సింది ఏంటి అంటే కనుక ఆ రోజున ఉదయము శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడి దగ్గర మీరు ఇరవై ఏడు బిల్వపత్రాలను సమర్పించాలి శివుడికి. అక్కడ పంతులు గారికి ఇచ్చేస్తే ఆయనైనా పెడతారు, మీరు పెట్టుకోవచ్చు అనుకుంటే మీరైనా పెట్టుకోవచ్చు. ఇరవై ఏడు బిల్వపత్రాలు శివాలయంలో సమర్పించాలి. సమర్పించి చెరుకు రసంతో మీ గోత్రనామాలతో మీ పేరు మీద అభిషేకం చేయించుకోవాలి చెరుకు రసంతో. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక ఇలా మీరు పంతొమ్మిది వారాలు చేస్తూ ఉండాలి. తర్వాత అదే రోజు సాయంత్రం వేళ మీరు విష్ణుమూర్తి వారి పటం తీసుకోండి. విష్ణుమూర్తి వారి పటానికి తులసిమాలను సమర్పించి ఆ రోజు మీరు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుని నేతి దీపారాధన చెయ్యాలి.
ఆ దద్దోజనాన్ని ప్రసాదంగా మీరు ఒకళ్ళే స్వీకరించాలి, ఇంకా ఎవ్వరూ కూడా స్వీకరించకూడదు. దాన్ని బట్టే మీరు ఐటెం తయారు చేసుకోండి. ఎక్కువ చేసేసారనుకోండి మీరు ఒకళ్ళు తినలేకపోవచ్చు. మీరు ఎంతవరకు తినగలరో అంతవరకు ఏది దద్దోజనాన్ని. ఇంకా ఆ రోజు ఆ రోజు సాయంత్రం రాత్రి ఏమీ తినకూడదు. పండ్లు లేదా పాలు తాగుతారు, అవన్నీ ఓకే. ఆహార విషయంలో మాత్రం దద్దోజనాన్నే స్వీకరించాలి మీరు, అది గుర్తుంచుకోండి. ఉదయం నుంచి కూడా ఆ రోజు ఉపవాస దీక్ష ఉండడం అన్నది మంచిది. ఎలాంటి ఉల్లి, వెల్లుల్లి, మసాలా, నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ లేకుండా చూసుకోండి. ఇది కూడా మీరు దాంతో సమానంగా పంతొమ్మిది వారాలు చేస్తూ ఉండాలి. బుధుడి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పడతాయి. ఇక కుజుడి యొక్క నెగిటివ్ రిజల్ట్స్, ఎందుకంటే ఇక్కడ వైవాహిక జీవితంలో ఘర్షణ వాతావరణం ఉంటుంది తప్పితే కుజుడి వలన మీరు విడిపోయి ద్వితీయ వివాహం కోల్పోయి తృతీయ వివాహం ఇలాంటివి ఏమీ లేవు. వీళ్ళు కొంచెం సేఫ్ జోన్, కేవలం ఘర్షణ వాతావరణమే ఏర్పడుతుంది. వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నూట ఎనిమిది వడమాల అంటాం, మినప్పిండితో చేసిన గారెల్ని మాల కింద చేసి నూట ఎనిమిది గారెలు చేసి మాల కింద చేసి ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. ఇలా ఎన్ని వారాలు సమర్పించాలి? ఏడు మంగళవారాలు స్వామివారికి సమర్పించాలి అంతే. స్త్రీలకు మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, కేవలం ఏడే ఏడు వారాలు. ఇలా చేస్తూ ఉండడం వల్ల కుజుడి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుముఖం పడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.